ఎంతటి వాడైనా ఒక ఉపాధిని పొందినప్పుడు, ఉపాధి అంటే శరీరం, ఆ శరీర ధర్మాలు కొన్ని ఉంటాయి, దాన్ని బట్టే ప్రవర్తిస్తూ ఉంటాడు. ఉదాహరణకి భాగవతంలో రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడు అనేటువంటి బ్రాహ్మణుణ్ణి తన విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మకు చెప్పి రమ్మని పంపించింది. ఆయన వచ్చేలోపుగానే ఆ తల్లి రకరకాల భావావేశాల్ని పొందింది. ఘనుడా భూసురుడేగెనో నడుమ మార్గశ్రాంతుడై చిక్కెను, విని కృష్ణుండిది తప్పుగా తలచెనో విచ్చేసెనో, ఈశ్వరుండనుకూలింపతలంచునో తలపడో ఆర్యామహాదేవియున్ నన్ను రక్షింపనిరుంగునో ఎరుగదో నా భాగ్యము ఎట్లున్నదో. మహానుభావుడు ఆ బ్రాహ్మణోత్తముడు వెళ్ళాడో లేదో, కాదు కాదు వెళ్ళే ఉంటాడు. ఒకవేళ ఏదన్నా మధ్యలో మార్గాయాసంతో ఆయన బడలిక కొని వెళ్ళలేదా? తప్పు తప్పు, ఆయన వెళ్ళే ఉంటాడు. ఒకవేళ వెళ్ళి కృష్ణ పరమాత్మకు చెబితే కృష్ణ భగవానుడు తప్పుగా ఏమన్నా భావించాడా? కాదు కాదు, తప్పుగా భావించి ఉండడు. విచ్చేసను, పరమాత్మ వచ్చాడంటావా మనసా? అంతేకాదు, ఈశ్వరుడైనటువంటి పరమాత్మ ఆ పరమేశ్వరుడు నన్ను అనుకూలించాలి అని అనుకుంటున్నాడో లేదో. ఇంతమందిని పక్కన పెట్టండి, పార్వతీ అమ్మవారు ఆర్యామహాదేవి నన్ను రక్షించాలి అని అనుకుంటోందో లేదో, ఇలా రకరకాలు భావించుకుని నా భాగ్యం ఎలా ఉందో అనుకుంది, నా అదృష్టం ఎలా ఉందో. నిజానికి రుక్మిణి లక్ష్మీదేవి, కానీ మానవ ఉపాధిలో ఆవిడ ఉన్నప్పుడు, మానవ శరీరంలో ఉన్నప్పుడు ఒక పని జరగకపోతే, అనుకున్న సమయంలోకి అనుకున్న సమయంలో రాకపోతే ఎటువంటి ఆందోళన చెంది భావన చేస్తారో అటువంటి భావనని అమ్మవారు పొందారు. అంటే ఉపాధిని బట్టి ఆలోచన ఉంటుంది, ఉపాధిని బట్టి ప్రవర్తన సరళి ఉంటుంది.